ప్రమాదాలకు నిలయంగా ముంబై జాతీయ రహదారి. ముంబై జాతీయ రహదారి ప్రధాన కూడలిలో లైట్లు వేయని దుస్థితి. రోడ్డు దాటుతున్న వ్యక్తిని ఢీకొట్టిన ద్విచక్ర వాహనం, ఇద్దరికీ తీవ్ర గాయాలు. ముంబై జాతీయ రహదారి ప్రమాదాలకు నిలయంగా మారింది. ఉదయం మహిళ మృతి మరువకముందే మరో ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికుల వివరాల మేరకు బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని రేపాల గ్రామం వద్ద మద్యం తప్పతాగి ముంబై జాతీయ రహదారిపై అడ్డదిడ్డంగా రోడ్డు దాటుతున్న పాదచారుణ్ణి నెల్లూరు వైపు నుంచి వస్తున్న మోటార్ సైకిల్ ఢీకొనడంతో ద్విచక్ర వాహనదారుడు, పాదచారుడికి ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు 108 సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో మెరుగైన చికిత్స నిమిత్తం నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. నిత్యం ప్రమాదాలు చోటు చేసుకుంటున్న ముంబై జాతీయ రహదారిపై డివైడర్లను, ప్రమాద హెచ్చరికలను, ప్రధాన కూడలిలో లైట్లను ఏర్పాటు చేసి ప్రమాదాలను అరికట్టవలసిందిగా స్థానికులు, వాహనదారులు కోరుతున్నారు.
आदमी होश में होना।